ఏలూరు పట్టణంలో ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేయబడిన బాణాసంచా దుకాణాలను సోమవారం తనిఖీలు నిర్వహించిన ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివ కిషోర్ ముందుగా ఏలూరు జిల్లా ప్రజలకు దీపావళి పండుగ సందర్భంగా ప్రజలకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు శుభాకాంక్షలు తెలియజేశారు ఈ తనిఖీల్లో భాగంగా బాణాసంచా దుకాణాలకు రెవెన్యూ వారి ద్వారా మరియు ఫైర్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారి వద్ద నుంచి పొందిన అనుమతి పత్రాలను పరిశీలించారు బాణాసంచా దుకాణాల వద్ద అగ్నిమాపక నిరోధక సామాగ్రిని పరిశీలన చేసి ఎక్కువ ఇసుక నీరు మరియు ఫైర్ సేఫ్టీ సాధనలను ఆయన పరిశీలించారు ప్రతి షాపు వద్ద వైఫై సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని బాణాసంచ దుకాణాల వద్ద ఎటువంటి ప్లాస్టిక్ వస్తువులను అనుమతించరాదని పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకునే దీపావళి పండుగను ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా క్షేమంగా ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవడానికి పోలీసు వారు విధించే ఆంక్షలను పాటించాలని పర్యావరణ పరిరక్షణ కొరకు మరియు ప్రజల పరిరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ పోలీసు వారు తీసుకుంటున్న ప్రజలు సహకరించాలని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ విజ్ఞప్తి చేశారు జిల్లా ఎస్పీతో పాటుగా ఏలూరు డిఎస్పీ డి శ్రేవణ్ కుమార్ ఏలూరు టూ టౌన్ ఇన్స్పెక్టర్ అశోక్ కుమార్ ఏలూరు త్రీ టౌన్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావు ఎస్ఐ రాంబాబు ఏలూరు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ లక్ష్మణ్ బాబు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు

శుభాకాంక్షలు మీ కుటుంబాలకి పోలీస్తో పాటు మీరు కూడా అందరూ పోలీస్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ సెవెన్ డ్యూటీ లాగా మీరు కూడా అందరూ ట్వంటీ ఫోర్ సెవెన్ డ్యూటీ చేస్తున్నారు సో మీకు పోలీస్ కుటుంబం తరఫున మీ అందరికీ కూడా హార్దిక దీపావళి శుభాకాంక్షలు ఇప్పుడు మన ఏలూరు ప్రజలకు కూడా దీపావళి శుభాకాంక్షలు దీపావళి అనేది ప్రతి ఒక్కరి ఇంటిలో కాంతి నింపాలి చెడు మీద మంచి విజయం సాధించాలి అట్లాంటి మంచి పండుగ సందర్భంలో మనకి ఎట్లాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గత నెల రోజులుగా పోలీస్ డిపార్ట్మెంట్ హై అలర్ట్లో ఉన్నారు ప్రతి దగ్గర ఇల్లీగల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైనా జరుగుతుంటే అక్కడ దాడులు చేయడం కానీ ఆ లైసెన్స్ ఇల్లీగల్ లైసెన్స్ వస్తున్న దగ్గర కానీ అనుక్షణం ఎన్ని బందోబస్తులు ఉన్నా ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా ఉన్న లిమిటెడ్ స్టాఫ్తో మన డిఎస్పీస్ కానీ టౌన్ సిఏలు కానీ అనుక్షణం చాలా ఎక్కువ ఎక్సర్సైజ్ చేశారు ఈసారి ఇప్పటి వరకు ఫార్చునేట్లీ కానీ వాళ్ళ కష్టం వల్ల కానీ ఎట్లాంటి ఇన్సిడెంట్ జరగలేదు ఇంకొక సెవెంటీ టూ అవర్స్ మనకి చాలా ఇంపార్టెంట్ అప్పుడు దానికి కూడా అలర్ట్గా ఉన్నారు నేను కలెక్టర్ గారితో కూడా ఒక టెలికాన్ఫరెన్స్ మనం ఏర్పాటు చేసుకొని అన్ని డిపార్ట్మెంట్స్ ఆర్డీఓస్ డిఎస్పీస్ ఎంఆర్ఓస్ సిఐస్ అందరూ కోఆర్డినేషన్ తోటి మల్టీ డిసిప్లినరీ టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే ఫైర్ ఇంజిన్ ఫైర్ డిపార్ట్మెంట్ అన్ని దగ్గర లొకేషన్స్లో ఉన్నారు మనకి జిల్లా వ్యాప్తంగా టెంపరీ లైసెన్సెస్ ఇచ్చిన ప్రతి ప్లేసెస్లో మోర్ దాన్ టూ షాప్స్ వన్ ఆట్ మోర్ దాన్ వన్ షాప్ ఉన్న ప్రతి ప్లేస్లో కూడా మనం స్టాఫ్ని పెట్టడం జరిగింది ప్లస్ కంట్రోల్ రూమ్ని కూడా ఎస్టాబ్లిష్ చేశారు ఎక్కడైనా మీకు ఇల్లీగల్ ఫైర్ క్రాకర్స్ మీ ఏరియాలో సెల్ చేస్తున్నారు లేకపోతే ఇవన్నీ ఇట్లాంటి ఓపెన్ గ్రౌండ్లో పెట్టుకోవడం ఏమంటే ఏదైనా మనం అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కొన్ని కొన్నిసార్లు ఆ కెమికల్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి మనం ఎప్పుడు రిస్క్ తీసుకోకూడదు చాలామంది ఈ దీపావళి సందర్భంగా వర్తకులు కూడా మన ఇంట్లో నార్మల్ షాపులు అమ్మడానికి ట్రై చేస్తారు అది ఎప్పటి నుంచో వస్తుంది అట్లాంటివి చేయకుండా ఉండాలి దాని గురించి మనం ఫ్రీగా అందరికీ లైసెన్సెస్ కూడా చాలా ముందుకు ఇవ్వడం జరిగింది ఇట్లాంటి ఓపెన్ గ్రౌండ్స్లో అలో చేస్తున్నారు వాళ్ళకి ఎటు పరిస్థితుల్లో మీరు రిస్క్ తీసుకోకూడదు మనం చూసుకుంటే చిన్న చిన్న ఇన్సిడెంట్ తోటి చాలా పెద్ద నష్టం జరుగుతుంది మీరు క్విక్ లాభాల కోసం ఆలోచిస్తే మీ ఫ్యామిలీని మీరు మీ ఎర్నింగ్ పర్సన్స్ మీరే ఇబ్బందుల్లో పడతారు దయచేసి అలాంటి రిస్క్ ఎవరు చేయొద్దు పోయినసారి కూడా మన దగ్గర ఇట్లానే ఉల్లిపాయ బాంబులు ఇది అమ్ముదామని చెప్పి బయట జిల్లాల నుంచి దాన్ని ఒళ్ళో పెట్టుకొని తీసుకెళ్లి స్పీడ్ బ్రేకర్తో దగ్గర రావడంతో అతను చనిపోవడం అతనితో పాటు ఒక ఏడు మందికి గాయాలవ్వడం కూడా జరిగాయి సో అలాంటి ఘటనలు మీరు రిస్క్ తీసుకోవద్దు ప్రజలకు కూడా రెస్పాన్సిబిలిటీగా వ్యవహరించాలి పోలీస్ కూడా అన్ని దగ్గరలో ఉంటారు అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకొని ఏదైనా ఎమర్జెన్సీలో క్విక్గా ప్రతిస్పందిస్తారు ఇలాంటి అన్ని అవుట్డోర్ ఏరియాల్లో కూడా సఫిషియంట్ డిస్టెన్స్ పెట్టడము ఎదురుగా షాప్ లేకుండా ఒక షాప్ అంటుకున్నా ఇంకో షాప్కి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఏర్పాటు చేశారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ స్టేషన్ చేయడం జరిగింది జనరేటర్స్ కానీ మన మెడికల్ డిపార్ట్మెంట్ అందరూ ఉన్నారు ప్లస్ అన్నీ ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ కూడా ఓపెన్ చేసి చేయడం జరిగింది ప్రజలు కూడా ఇట్లాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోవడం పిల్లలకి కొంచెం ఉత్సాహం ఉంటుంది చిన్నప్పుడు మేము కూడా టపాస్ దొరకంగానే దాన్ని కాల్చాలనే ఒక ఉత్సాహం ఉంటాయి అట్లాంటి వాళ్ళని ఇట్లాంటి ఏరియాస్కి తీసుకొచ్చినప్పుడు మీరు జాగ్రత్తగా పిల్లల్ని పేరెంట్స్ కూడా వాచ్లో పెట్టుకోవాలి పిల్ల పెద్దల పర్యవేక్షణలో పిల్లలు ఇవి చేస్తే పిల్లలకు కూడా ఎట్లాంటి ఆటంకం కలగకుండా ఉంటాయి తర్వాత ఎవరైనా యూత్ కానీ మీరు అనవసరంగా లౌడ్ బాంబ్స్ పెట్టి ఇల్లీగల్ క్రాకర్స్ తీసుకొచ్చి దారిని దారినిపోయే అమ్మాయిలతోటి ఏదైనా మిస్బిహేవ్ చేయడము అట్లాంటివి చేస్తే మీరు డైరెక్ట్గా జైలుకి పోతారు స్ట్రింగ్ యాక్షన్స్ విల్ బి టేకెన్ అండ్ విల్ బి థర్లీ కౌన్సిల్డ్ సో పేరెంట్స్ ఎవరైనా జూలై విధులు అట్లాంటి వాళ్ళు ఉంటే పేరెంట్స్ కూడా కొంచెం కంట్రోల్లో పెట్టమని చెప్తున్నాము దయచేసి రోడ్స్ మీద ఇట్లాంటివి పబ్లిక్కి ఏదైనా మీరు భంగం కలిగించి మీరు ఏదైనా అలాంటివి చేస్తారంటే మాత్రం చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు దయచేసి వన్ వన్ టూకి మా పోలీస్ వాట్సాప్ నెంబర్ ఉంది వాట్సాప్ నెంబర్కి మీరు వీడియో కానీ లింక్ కానీ పెట్టండి వెంటనే పోలీస్ ప్రతిస్పందిస్తారు థ్యాంక్ యూ